పొరుగింటి పుల్లకూర గురించి ఆహా ఓహో అని తెగ పొగిడేస్తారు. అదే సొంతింటి వంటింట్లో ఆ ఇల్లాలు ఎంతో కష్టపడి తయారు చేసిన వంట దేనికి పనికి రాకుండా పోవాల్సిందేనా? ఇప్పుడు ఇదే ప్రశ్నను అధికార కాంగ్రెస్లోని సీనియర్ నేతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడుగుతున్నారు. చెమటోడ్చి పనిచేసింది మేము, పార్టీని పవర్లోకి తెచ్చింది మేము, పదవులు మాత్రం వలస వచ్చిన నేతలకు కట్టబెడతారా అని లోలోపల కుతకుత ఉడికిపోతున్నారు. మరి వలస నేతలకు పదవులు ఇవ్వడంలో రహస్యమేంటి? సొంత పార్టీ నేతల అసంతృప్తిని అర్థం చేసుకోవాల్సింది ఎవరు?
Telangana రాష్ట్ర ఏర్పాటుకు ఎంతో సహకరించి పదేళ్లుగా పవర్కు దూరమై చకోర పక్షుల్లా ఎదురుచూసిన కాంగ్రెస్ సీనియర్లంతా ఇప్పుడు దిగాలు పడిపోతున్నారట. పార్టీ కోసం మొదట్నుంచీ పనిచేస్తున్న తమకు పదవులు దక్కటం లేదన్న అసంతృప్తి లోలోపల రగులుతోందట. ఆషాఢమాసం పూర్తయిన తర్వాత కార్పొరేషన్ పదవులతో పాటు ఇతర పదవులు పార్టీ కోసం పనిచేసిన వారికి ఇస్తామని పదే పదే చెప్తూ వచ్చారు పార్టీ పెద్దలు. కానీ శ్రావణమాసం వచ్చేటప్పటికీ ఆచరణలో మాత్రం అందుకు విరుద్ధంగా జరుగుతోందని వాపోతున్నారట. శ్రావణ మాసంలో ఇతర పార్టీల నుంచి వచ్చి కాంగ్రెస్ కండువా కప్పుకున్న పోచారం శ్రీనివాసరెడ్డికి వ్యవసాయ సలహాదారుగా ఉన్నతమైన హోదాను కట్టబెట్టారని, ఇదేం న్యాయమని కాంగ్రెస్ సీనియర్లలో జోరుగా చర్చ జరుగుతోంది. పార్టీ కోసం పనిచేసిన వారికి కాకుండా ఇతరులకు పదవులు ఇస్తే మరి పార్టీనే అంటిపెట్టుకున్న తమ పరిస్థితి ఏంటన్న ఆవేదన క్రమంగా పెరుగుతోంది. కాంగ్రెస్లో ఉన్న సీనియర్లకు తగిన ప్రయారిటీ ఇవ్వకుండా ఇతర పార్టీల నుంచి వచ్చిన సీనియర్లను ప్రభుత్వ సలహాదారులుగా నియమించడం కాంగ్రెస్ వర్గాలను ఆవేదనకు గురిచేస్తోంది. బీజేపీ నుంచి వచ్చిన జితేందర్ రెడ్డికి ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా, క్రీడల్లో సలహాదారుగా ఉన్నతమైన పదవిని కట్టబెట్టారని సీనియర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి వచ్చిన కె కేశవరావుకి కూడా ప్రభుత్వ సలహాదారుగా కీలకమైన పదవినే కట్టబెట్టడం విశేషం. ఇలా ఈ ముగ్గురు కూడా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారే కావటం గమనార్హం. ముఖ్యమైన ప్రాధాన్యం గల పదవులను పక్క పార్టీ నుంచి వచ్చిన వారికి ఇస్తే ఎన్నో ఏళ్లుగా పార్టీనే అంటుపెట్టుకుని ఉన్న తమలాంటి సీనియర్ల సంగతి ఏంటని అనేక మంది అసంతృప్తితో రగిలిపోతున్నారట. బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు రేవంత్ సర్కార్ పదవులు ఇచ్చుకుంటూ పోతుండటంపై క్రమంగా నిరసన పెరుగుతుందన్న టాక్ నడుస్తోంది. మరోవైపు తెలంగాణ కేబినెట్ విస్తరణ జరగాల్సి ఉంది. దీంతో పాటే చాలా కార్పొరేషన్లకు చైర్మన్లను రేవంత్ సర్కార్ ఇంకా నియమించలేదు. అలాగే బీసీ కమిషన్కి కూడా వచ్చే నెలలో భర్తీ చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఆయా పదవులను రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి కట్టబెట్టబోతుంది అన్నది ఆసక్తిగా మారింది. ఆ పదవులున్నాయి కాబట్టి వాటిల్లోనైనా కనీసం తమకు అవకాశాలు ఉంటాయా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికే పదవులు ఇస్తూ ప్రయారిటీ ఇస్తూ పోతే కాంగ్రెస్ నాయకుల్లో అసంతృప్తి తీవ్రమయ్యే ప్రమాదం ఉందంటున్న వ్యాఖ్యలు అంతర్గతంగా వినిపిస్తున్నాయి. ఆ ప్రక్రియకు ఇకనైనా ఫుల్ స్టాప్ పెట్టకపోతే పార్టీ పెద్దలకైనా సరే ఎదురు తిరిగే అవకాశం ఉందన్న టాక్ నడుస్తోంది. మిగిలిన పదవులనైనా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన వారికే కట్టబెట్టాలని కాంగ్రెస్ నేతలు కోరుతున్నారు. మరి కాంగ్రెస్ సీనియర్లలో గూడు కట్టుకున్న అసంతృప్తిని అధిష్టానం గుర్తించి దిద్దుబాటు చర్యలు తీసుకుంటుందా? వేచి చూడాల్సిందే.